అండి అందరికీ welcome back to my channel Ala mi siri tho. నేను ఇవాళ చేయబోయే రెసిపీ చికెన్ చుక్క కూర అండి. యమ్మీగా ఉంటుందండి, అసలు సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, నిజం చెప్తున్నాను, అసలు మీరు వదలరు అనమాట. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ. ముందర అర కేజీ చికెన్ తీసుకుంటున్నాను. ఈలోపు 4-5 కట్టలు తీసుకున్నాను చుక్కకూర. బాగా కట్ చేసుకుని 5-6 సార్లు వాష్ చేసి ఇలా బాండిలో మనం ఉడకబెట్టుకోవాలి. అసలు మగ్గబెట్టుకోవాలి, బాగా బాగా మగ్గుతూ ఉంటుంది. ఈలోపు ఉల్లిపాయలు 2, పచ్చిమిరపకాయలు 4, కరివేపాకు తీసుకుని ముక్కలు కోసుకుందామండి కూర కోసం. ఈలోపు ఇది మగ్గుతూ ఉండగా అర స్పూను ఈ చుక్కకూరలో అర స్పూను ఉప్పు, అర స్పూన్ కారం వేసి బాగా తిప్పుకోవాలండి. అంటే కొంచెం టేస్ట్ వస్తుంది అనమాట ఈ చుక్కకూరలో ఈ ఉప్పు కారం వేయటం వలన. ఈలోపు చికెన్ని మనం వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇది మగ్గుతూ ఉంటే చుక్కకూర. ఈలోపు మనం బాండి పెట్టుకుందాం కూర కోసం. బాండి పెట్టి 6 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. కొంచెం కాగిన తర్వాత జీలకర్ర కొంచెం, కరివేపాకు కొంచెం వేసి, పచ్చిమిరపకాయలు కారం లేకపోతే ఎక్కువ వేసుకోండి. బారు చీలికలు వేసి 4 ఉల్లిపాయ ముక్కలు వేసి లో టు మీడియం ఫ్లేము బాగా ఫ్రై చేయాలి. లైట్గా ఫ్రై అవుతూ ఉండగా ఉల్లిపాయ మనం ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుందండి. నేను గ్రైండ్ చేసుకుంటున్నాను ఫ్రెష్గా. గ్రైండ్ చేసుకుని లైట్గా ఉల్లిపాయ వేగింది కదా, ఇప్పుడు మనం 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి మనం లైట్గా ఫ్రై చేయాలి అల్లం వెల్లుల్లి. కొంచెం మనకి బాగా వేగింది అనుకున్నప్పుడు మనం ఈలోపు మెదుపుకోవాలండి ఈ చుక్కకూరని బాగా. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి మెదుపుకుని. ఇలా మనం చికెన్ కడిగి వాటర్ లేకుండా పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని వేసి ఈ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన దాంట్లో బాగా తిప్పుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు పెట్టుకుంటే మనకు బాగా వాటర్ వస్తుంది బయటికి. ఇప్పుడు ఒక స్పూన్ కళ్ళుప్పు వేస్తున్నాను, మీరు సాల్ట్ వేసుకోండి. ఒక స్పూనున్నర కారం వేసి, ఇంకా ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. అసలుకి లో ఫ్లేమ్లో కనుక మనం బాగా ఉప్పు కారం పట్టించి మూత పెడితే మనకు చాలా బాగా తొందరగా ఉప్పు కారం పడుతుందండి. చాలా యమ్మీగా ఉంటుంది అనమాట. చికెన్కి అన్నీ పట్టాలన్నమాట. పట్టిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే పక్కన స్మాష్ చేసుకుని పెట్టుకున్నాం కదా చుక్కకూరని, ఆ చుక్కకూర వేసుకోవాలి ఈ చికెన్లో. ఈ చుక్కకూర కూడా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతా 5 to 10 minutes కనుక మనం తిప్పుకుంటా మనం కనుక మగ్గబెడితే ఈ చికెను చుక్కకూర బాగా కలుస్తుందండి. ఈ పులుపు కదా తొందరగా ఉడికిపోద్ది చికెన్ కూడా. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసి మళ్ళీ తిప్పుకుని ఒక 5 నిమిషాలు మగ్గబెట్టి ఈ పచ్చిదనం అంతా పోదనమాట చుక్కకూరది, రెండు మిక్స్ అవుతాయి అన్నమాట. చాలా బాగుంటుందండి యమ్మీగా అసలుకి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకుని తిప్పుకుని మూత పెట్టుకుంటే మనకి మధ్య మధ్యలో తిప్పాలంటే ఆకుకూర కదా అడుగంటుతూ ఉంటుంది. తిప్పుకుని ఇప్పుడు ఒక స్పూన్ కానీ స్పూన్ ఉన్నారు మీరు తినేదాన్ని బట్టి గరం మసాలా వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసి కొత్తిమీర వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనం 5 to 10 minutes అంటే అక్కర్లేదండి 10 మినిట్స్ కూడా, 5 to 7 minutes పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మధ్య మధ్యలో తిప్పుకుంటే సూపర్గా ఉంటుందండి. బాగా గ్రేవీలో తయారవుద్ది అనమాట. చుక్క కూర పేస్ట్ లాగా అయిపోద్ది, యమ్మీగా ఉంటుంది అనమాట. అసలు అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ సూపర్గా ఉంటుందండి. అసలు మీరు వదలరు, పద్దాగా మీరు చేసుకుంటారు. అసలు పిల్లలు తినమన్నా తినరు కదండి. ఇది ఆప్షన్ అనమాట. ఇలా కాంబినేషన్ చేస్తే సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా తింటారనమాట. ఈ రెసిపీ నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ my channel.